అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. 2 సంవత్సరాల 2 నెలల్లోనే 1,25,500 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో అల్పపీడనం ప్రభావంతో 26వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో వర్షాలు ఉండబోతున్నాయని మనం గత 10 రోజులుగా రైతులకి, ప్రజలకి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఉత్తరాంధ్ర తీరానికి దగ్గరలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర, తూర్పు, మధ్య తెలంగాణ జిల్లాల్లో అత్యధికంగా వర్షాలు ఉండబోతున్నాయని మనం గత 10 రోజులుగా చెప్తూనే ఉన్నాం. ఆ విధంగానే నిన్న మనం ఊహించిన విధంగానే నిన్న సాయంత్రం సమయంలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడటం జరిగింది ఉత్తరాంధ్ర తీరానికి దగ్గరలో. అలాగే అది బలపడి అల్పపీడనంగా మారటం జరిగింది ఈ రోజు. దీని ప్రభావంతో నిన్నటి నుంచి ఉత్తరాంధ్ర జిల్లాల్లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, మన్యం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. కాకినాడ వైపుగా కూడా. అలాగే మనం చూసుకుంటే ఇటు ఈ రోజు నుంచి మధ్య కోస్తా జిల్లాలు కానీ విజయవాడ వైపుగా, అలాగే ఇటు ఏలూరు వైపుగా కానీ, అలాగే గుంటూరు పరిసర ప్రాంతాలు, ఖమ్మం కానీ, అలాగే ఇటు కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ ప్రాంతాల్లో పలు చోట్ల ముసురు వాతావరణం అయితే కొనసాగుతుంది. ఇక వినాయక చవితికి ముఖ్యంగా ఈ అల్పపీడనం ఎంత మేర వర్షాలు కురిపించే అవకాశం ఉంది, అలాగే భక్తులకి ఏమైనా ఇబ్బంది పెట్టే అవకాశం ఉందా, అసలు ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు ఉండబోతున్నాయి, అలాగే ఎప్పటి వరకు ఈ వర్షాలు కంటిన్యూ అవబోతున్నాయి, ఏపీతో పాటుగా మిగిలిన ఏ ఏ రాష్ట్రాల్లో ఈ అల్పపీడనం ప్రభావం అధికంగా ఉండబోతుంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ అల్పపీడనం ప్రభావం అధికంగా ఉత్తరాంధ్ర జిల్లాలపై ఎక్కువగా ఉండబోతుంది. కాబట్టి 26వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో ఈ రోజు, అలాగే ముఖ్యంగా రేపు అత్యధికమైన వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే ముఖ్యంగా ఈ అల్పపీడనం ప్రభావం ఎక్కువగా దక్షిణ ఒడిశా ప్రాంతాలు, ఛత్తీస్గఢ్ వైపుగా, అలాగే ఇటు మధ్యప్రదేశ్ వైపుగా ఈ అల్పపీడనం ప్రభావం అధికంగా పూర్తిగా కూడా ప్రతాపం చూపించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షాలు ఉండబోతున్నాయి రానున్న 4 రోజులు అనే దాని గురించి ఇప్పటికే మనమైతే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. రాయలసీమలో కొంతమేర తక్కువగా ఈ అల్పపీడనం ప్రభావం ఉంటుంది. ఎందుకంటే అల్పపీడనం ఎక్కడో ఉత్తరాంధ్రలో ఉంది కాబట్టి రాయలసీమలో అతి భారీ వర్షాలు, పూర్తిగా కూడా వరదలు వచ్చే అంత వర్షాలు లేనప్పటికీ చల్లటి వాతావరణం, అప్పుడప్పుడు జల్లులు, ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా జిల్లాల వారీగా మనకి రానున్న 4 రోజుల పాటు శ్రీకాకుళం కానీ, విశాఖ కానీ, విజయనగరం కానీ, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, అలాగే కాకినాడ ఈ జిల్లాల్లో మనకి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు మనకి 30వ తారీఖు వరకు కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు, అలాగే గుంటూరు జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు మనకి ముసురు వాతావరణంతో కూడిన జల్లులు అధికంగా ఈ ప్రాంతాల్లో ఉండబోతున్నాయి. విజయవాడ, ఏలూరు, గుంటూరు, అలాగే మనం చూసుకుంటే ఇటు ఏదైతే రాజమండ్రి ఈ ప్రాంతాల్లో, అలాగే మనం చూసుకుంటే ఇటు ఒంగోలు వైపుగా కానీ, నెల్లూరు వైపుగా కానీ రాయలసీమ ప్రాంతంలో చెదురుమదురుగా చల్లటి వాతావరణంతో కూడిన పలు చోట్ల తేలికపాటి జల్లులు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల ఒక అరగంట నుంచి 40 నిమిషాల పాటు ఒక మంచి వర్షం కూడా పడే అవకాశాలు కానీ సూచనలు కానీ అధికంగా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా మనకి ఎక్కువగా శ్రీకాకుళం నుంచి మనకి గుంటూరు వరకు కూడా ఈ అల్పపీడనం తీవ్రత కొంతమేర అధికంగా ఉంటుంది. ఎక్కువగా ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాల్లో అధికంగా మనం కొంతమేర అల్పపీడనం ప్రభావం మనకి ఎక్కువగా చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో ముసురు వాతావరణం కొనసాగే అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు దీన్ని దృష్టిలో పెట్టుకుని అప్రమత్తంగా ఉండండి. హైదరాబాద్ కానీ అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే హైదరాబాద్ నగరంలో మనకి 26, 27, 28, 29, 30వ తారీఖు వరకు కూడా చల్లటి వాతావరణంతో కూడిన ముసురు వాతావరణం, అలాగే అప్పుడప్పుడు కంటిన్యూస్ గా జల్లులు, అప్పుడప్పుడు ఒక మోస్తరు నుండి భారీ వర్షం ఒకటి లేదా రెండు సార్లు మనకి హైదరాబాద్ నగరంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాద్, అలాగే మనం చూసుకుంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, అలాగే మనం చూసుకుంటే మనకి ఈ జిల్లాల్లో మనకి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కొన్ని చోట్ల కొంచెం అతి భారీ వర్షాలు కూడా ఒకటి రెండు చోట్ల నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట్, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి ఈ జిల్లాల్లో తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు మనకి 26 నుంచి 30వ తారీఖు మధ్యలో ఈ అల్పపీడనం ప్రభావంతో మనకి నమోదయ్యే అవకాశాలు కానీ సూచనలు కానీ అధికంగా ఉన్నాయి. ఇది ఓవరాల్ గా ఏపీ తెలంగాణలో ఎక్కడెక్కడ ఎంత మేర వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే వినాయక చవితి రోజు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇప్పటికే మనం గత కొన్ని రోజులుగా ప్రజలందరికీ కానీ భక్తులందరికీ కానీ వివరిస్తూనే ఉన్నాం. కాబట్టి మనం ఏదైతే అంచనా వేశామో ఈ సంవత్సరం వినాయక చవితికి ఎక్కువ ప్రాంతాల్లో చల్లటి వాతావరణం ఉండే అవకాశం అధికంగా ఉంది. ముసురు వాతావరణం అంటే జల్లులతో కూడిన వర్షాలు, అప్పుడప్పుడు ఒక మంచి భారీ మోస్తరు వర్షం లేదా భారీ వర్షం మనకి నమోదయ్యే అవకాశం ఉంది. ఎక్కువగా చల్లటి వాతావరణం ఉండే అవకాశం అయితే ఎక్కువగా మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తెలంగాణలో మనకి వినాయక చవితి రోజు ఉంది. అలాగే ముఖ్యంగా పలు ప్రాంతాల్లో మనకి వర్షాలు విస్తారంగా కూడా మనకి వినాయక చవితి రోజు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని వినాయక చవితి రోజు కొంచెం జాగ్రత్తలు తీసుకొని బయటకు వెళ్లే వాళ్ళు ప్రజలు కానీ భక్తులు కానీ దేవాలయాలకు కానీ గుళ్ళకు కానీ ఎవరైతే బయటకు వెళ్తారో వాళ్ళందరూ కూడా గొడుగులు వెంట పెట్టుకుని బయటకైతే వెళ్ళండి. ఎందుకంటే ఎక్కువ ప్రాంతాల్లో మనం చూసుకుంటే ముసురు వాతావరణంతో కూడిన జల్లులు, అప్పుడప్పుడు ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది ముసురు వాతావరణంతో. ఇది వినాయక చవితి రోజు పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి. రేపు కూడా మనకి వినాయక చవితి రోజు వర్షాలు అయితే ఉండే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనకి సిటీస్ వైజ్ గా ఏ ఏ సిటీలో అధికంగా ఉంటుందంటే విశాఖపట్నం కానీ, శ్రీకాకుళం కానీ, విజయనగరం, కాకినాడ, ఖమ్మం, వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్ ఈ ప్రాంతాల్లో ఈ సిటీస్ లో అధికంగా మనకి వర్షాలు అయితే ఉండబోతున్నాయి. అలాగే ఏలూరు వైపుగా, అలాగే విజయవాడ కానీ, గుంటూరు కానీ, హైదరాబాద్ కానీ ఈ ప్రాంతాల్లో మనకి ముసురు వాతావరణం అధికంగా ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్ గా మనకి రానున్న 4 రోజుల పాటు అల్పపీడనం ప్రభావంతో ఏ విధంగా తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఉండబోతున్నాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఈ వర్షాల గురించి మనం ఈ రోజు నిన్న మొన్న చెప్పింది కాదు, 10 రోజుల నుంచి కూడా ఈ సంవత్సరం వినాయక చవితికి వర్షాలు ఉండబోతున్నాయి అల్పపీడనం ప్రభావంతో 26 నుంచి 30 మధ్యలో అని మనం భక్తులకి కానీ ప్రజలందరికీ హెచ్చరించాం. ఆ విధంగానే మనకి నిన్నటి నుంచి కూడా ఉత్తరాంధ్ర జిల్లాలో ఈ రోజు నుంచి కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.